రేపు కేసీఆర్ ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ నుండి బయలుదేరి వయా భువనగిరి మీదుగా జనగామ వెళ్తున్నారని, మొదట దేవరుప్పులలో ఎండిన పంట పొలాలను పరిశీలిస్తారు. ఆ తర్వాత సూర్యాపేట జిల్లాలోని అర్వంపల్లి, తుంగతుర్తి మండలాలలో ఎండిన పొలాలను పరిశీలిస్తారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తెలిపారు. శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మాట్లాడుతూ రేపు కేసీఆర్ ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ నుండి బయలుదేరి వయా భువనగిరి మీదుగా జనగామ వెళ్తారని, మొదటి దేవరపుల్లో ఎండిన పంటలను పరిశీలిస్తారు. ఆ తర్వాత సూర్యాపేట జిల్లాలోని అర్వపల్లి, తుంగతుర్తి మండలాల్లో ఎండిన పొలాలను పరిశీలిస్తారు. ఆ తర్వాత సూర్యాపేట పట్టణంలోని జనగామ రోడ్లో పంటలను పరిశీలిస్తారు. సూర్యాపేటలో ప్రెస్ మీట్ నిర్వహిస్తారని తెలిపారు. అక్కడి నుండి ఆలియా మిర్యాలగూడ రోడ్ పక్కనున్న సాగర్ ఆయకట్టులో ఎండిన పొలాలను పరిశీలించి హైదరాబాద్ వెళ్తారు. ఆరోగ్యం బాగాలేకున్నా రైతుల కష్టాలు చూడలేక కేసీఆర్ రేపు అన్నదాతల వద్దకు వస్తున్నారని తెలిపారు. రేవంత్కి పరిపాలనపై సోయి లేదు, ఇప్పటి వరకు వ్యవసాయంపై సమీక్ష లేదు, ఒక మంత్రికి కూడా సమీక్ష చేయలేదు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కేసీఆర్ ఉంటే భూమి ఆకాశం ఒకటి చేసైనా సరే అన్నదాతలకు నీళ్లు అందించేవారు. కానీ ఇవాళ దరిద్రమైన ప్రభుత్వం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మంకేనా కోటిరెడ్డి, ఎంపీ లింగయ్య యాదవ్, ఎంపీ అభ్యర్థి కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు పాల్గొన్నారు.